మన్సూరాబాద్ పరిధి జడ్జెస్ కాలనీలోని మన్సురా మెడ్హౌస్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి నాలుగవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 5 ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఒక వినాయక చవితే కాకుండా ప్రతి పండుగను కూడా అందరూ కలిసిమెలిసి ఘనంగా నిర్వహించుకుంటామని తెలిపారు. మేము నెలకొల్పే వినాయకుడు చాలా మహిమ గలదని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. 15వ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కావున పెద్ద ఎత్తున అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు మహాలక్ష్మి. ఇది జడ్జెస్ కాలనీ మన్సూరా మెడోస్ అపార్ట్మెంట్. 5 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా వినాయకుని పెడుతున్నాము. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. తంబోలా గేమ్స్ కానీ, అంత్యాక్షరి, దాండి అన్నీ జరుపుకుంటాం. మేము చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేపిస్తాం. అలాగే మా అపార్ట్మెంట్లో మంత్లీ మంత్లీ కిట్టి పార్టీ కూడా చేసుకుంటాం. Thank you.
మన అన్నదానం ఎప్పుడుంది ఇంకా?
రోజు ఉంటుంది. ఆదివారం రోజు నిమజ్జనం ఉంది. భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఇది మన్సురా మెడౌస్ అపార్ట్మెంట్. యాక్చువల్గా 5 ఇయర్స్ అపార్ట్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి పెడుతున్నాం. సో ఇక్కడ అంటే మాకు వినాయకుడు చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది. బట్ అందుకే ఈ ఇయర్ మేము పెట్టాము. సో మనం ఏది కోరుకున్నా కూడా దేవుడు మనకు అది ఇస్తాడు ఖచ్చితంగా. సో అంత నమ్మకంతో చేస్తాము. సో అంతే అదిగా దేవుడు మనకి ఆ నమ్మకాన్ని ప్రూవ్ చేస్తారు. సో అందరూ బాగుండాలి, అందరం మేము ఉండాలి, అందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం ఫ్యామిలీస్ అన్ని. అండ్ మా రిలేషన్స్, ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అందరూ వస్తుంటారు. సో ఎవ్రీ డే చాలా బాగా చేసుకుంటాం. 9 డేస్ చాలా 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 హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ 9 డేస్ అన్నదానం ఉంటుంది. ఎవరైనా రావచ్చు, తినొచ్చు, హ్యాపీ మాతో సెలబ్రేట్ చేసుకోవచ్చు.